చిటికెడు పసుపుతో రహస్యంగా ఈ విధంగా చేయండి. మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా మీ మాట వింటారు. అలానే కాకుండా మీతోనే ఉంటారు అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఈ పరిహారం ఏంటంటేనండి, తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము అత్యంత శక్తివంతమైన పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయము. పసుపు గురించి మనందరికీ తెలిసిందే కదా. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారి అనుగ్రహానికి పసుపు అంటే చాలా వరకు కూడండి మనకు చేసే పరిహారం సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగి ఉంటుందన్నమాట పసుపు. కాబట్టి అన్ని కార్యాలలో మనం పసుపుని వాడుతూ ఉంటాము. ఏ శుభకార్యం మొదలుపెట్టినా సరే పసుపుతోనే చేస్తూ ఉంటాం మొదటగా. కాబట్టి ఏంటంటే మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా పర్వాలేదు, మీ ఆడపడుచు కావచ్చు, మీ అత్తమామలు కావచ్చు, మీ భర్త కావచ్చు, లేదంటే కనుక మీరు ఇష్టపడుతూ ఉంటారు కదండి, అంటే నార్మల్గా ప్రేమలో ఉండే వ్యక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చు, తప్పకుండా ఏంటంటే ఫలితాలను ఇచ్చే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ పరిహారం మనకేంటంటే కనుక తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము అతి పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. పసుపే కదా అనుకోకండి, పసుపుతో మీరు ఏం చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఖచ్చితంగా ఎంతటి వ్యక్తి అయినా సరేనండి మీ మాట విని తీరాల్సిందే అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. మనం నార్మల్గా చాలా వరకు కూడా ఇంట్లో కష్టపడుతూ ఉంటాము, ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అయినప్పటికీ కూడా ఏంటంటే కొన్నిసార్లు మన భర్త మనల్ని పట్టించుకోడు, అస్సలు కూడా మనల్ని కేర్ చేయడమే చే అంటే కేర్ చేయరు. అలానే కాకుండా ఏంటంటే మన మాట వినరనమాట. అలా విననప్పుడు ఏంటంటే మనకు చాలా కోపం వస్తుంది. నేను ఇంత చేస్తున్నాను, నన్ను పట్టించుకోడు, అసలు నా మాట విననే వినడు, ఏం చెయ్యాలి అని కొంతమంది అంటే నార్మల్గా పరిహారాలు ఇలా చేసుకుంటూ ఉంటారు, పరిహారాలు చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి చాలా ఈజీగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. పెద్దగా ధనం ఖర్చు పెట్టలేకుండా మనం చేసుకునే పరిహారము ఎవరి పరంగా అయినా సరే తప్పకుండా ఫలితాలు అయితే వస్తాయన్నమాట. భర్త పరంగా మనం చేసినట్టయితే తప్పనిసరిగా అండి పరిహారం అయితే మనకు సిద్ధిస్తుంది, అనుకూలించి మన మాట వినేలాగా చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. కానీ విత్ ఇన్ సెకండ్స్లో అయితే ఫలితం రాదు. నలభై ఎనిమిది గంటలు గడిచిన తర్వాత మనకైతే ఈ పరిహారం మనకు అనుకూలించి ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, పరిహారం చేసేటప్పుడు స్నానం చేసుకోండి. అంటే తలస్నానం చేయాలి. నీసు తిని మన పరిహారం చేస్తే ఫలితం అయితే రాదు. ఎందుకంటే మనం నిష్ట నియమంతోనే పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం అయితే వస్తుందన్నమాట. అలానే ఆడవాళ్ళు అంటూ ముట్టు ఇలాంటివి ఉన్నప్పుడు కూడా ఈ పరిహారం చేయకండి. అలా చేస్తే మీకైతే పెద్దగా ఫలితం అయితే ఉండదన్నమాట. మనం చేసింది వేస్ట్ అయిపోతుంది. మన ఇంట్లో ఉండే పసుపునే తీసుకోండి. అంటే నార్మల్గా మనం పూజ కోసం తెచ్చి పెట్టుకుంటాం కదండి పసుపు సపరేట్గా. వంటల్లో వాడే పసుపుని తీసుకోకండి. ఎందుకంటే మనం వంటల్లో వాడుతాం, అందులో ఆ స్పూను ఈ స్పూన్ పెడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే అవి పెద్దగా పరిహారాలకు పనిచేయవన్నమాట. మనం నార్మల్గా ఏంటంటే పూజ గదిలో పెట్టుకుంటాం కదా పసుపుని తెచ్చుకుని, అంటే దేవుడి కోసం ఆ పసుపుని ఉపయోగించుకోండి. అందులో నుంచి ఒక చిటికెడు తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుకండి గోపంచకం మనందరికీ తెలిసింది కదా, గోమూత్రం అంటాము, గోపంచకం అంటూ ఉంటాం కదా. ఇదేంటంటే కనుక కొంచెం ఇలాగైనా సరే సంపాదించుకోండి. మనకేంటంటే నార్మల్గా దొరుకుతూ ఉంటుంది, ఎక్కడైనా సరే పూజా స్టోర్స్లో ఇది లభిస్తూ ఉంటుంది కదా, అలా కూడా మీరు తెచ్చుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంకా మాకు గోపంచకం దొరకదండి, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావటం లేదండి అనుకుంటే కనుక దాని ప్లేస్లో మీరు ఏం చేయండి అంటే కనుక గంగా జలాన్ని తీసుకోండి. కానీ గోపంచకంతో చేస్తే మాత్రం తప్పకుండా ఫలితం వస్తుందండి. నలభై ఎనిమిది గంటల్లో మీరు ఏదైతే కోరుకుని ఈ పరిహారం చేస్తారో, ఏ వ్యక్తి అయితే మీ మాట వినాలి, ఏ వ్యక్తి అయితే మీకు అనుకూలంగా మారాలి, అలానే కాకుండా మీ ఆడపడుచు పరంగా కావచ్చు, ఆడపడుచు కూడా మనని ఏంటంటే చిత్రహింసలు పెడుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక అత్తమామలు కూడా అండి మనల్ని పట్టించుకోరు, చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే ఈ పరిహారం పనికొస్తుందని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఒక విషయం గుర్తుపెట్టుకుంటే దీని ద్వారా ఏంటంటే కనుక కేవలం ఎదుటి అంటే ఎదుటి వ్యక్తి ఉంటారు కదా, ఇప్పుడు మన మనం ఎవరి గురించి అయితే పరిహారం చేస్తున్నామో ఆ వ్యక్తి మన మాట వింటారు, అంతేకాని వారికి ఎలాంటి హాని అయితే జరగదు. మంచి మాత్రమే జరుగుతుంది కానీ చెడు మాత్రం జరగదు. అందుకే మనం ఏంటంటేనండి మంచి కోసం మాత్రమే చెయ్యాలి, చెడు కోసం చెయ్యకూడదని కూడా మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీరు మంచి కోసం చెయ్యండి. ఇలా ఏం చేయండి అంటే కనుకనండి ఇలా గోపంచకం కావచ్చు, లేదంటే కనుక గంగాజలం కావచ్చు తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, గోపంచకంతో అయితే ఫలితం కొంచెం తక్కువగా ఉంటుంది. అదే మనకు అంటే సారీ అండి మనకు గంగాజలంతో అయితే కొంచెం ఫలితం తక్కువగా ఉంటుంది, గోపంచకంతో అయితే ఫలితం చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. నలభై ఎనిమిది గంటల్లో మనం ఖచ్చితంగా ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాము. మనం చేసిన పరిహారం మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటుందన్నమాట. అది ఎంతలా మనకు పనిచేసింది, ఎంతలా మనకు ఫలితం ఇచ్చింది అనేది మనం చూసుకొని ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కొంతమంది భార్యాభర్తలు ఎప్పుడు చూసినా గొడవ పడుతూనే ఉంటారు. అలానే కాకుండా మీరు ప్రేమించిన వ్యక్తి కూడా అండి కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక చాలా గొడవ పడిపోతూ ఉంటారు, ఇంకా విడిపోయే సిచ్యువేషన్కి వస్తారు. ఈయన ఎంత చెప్పినా మా మాట వినడు, వేస్ట్, ఇంకా మేము విడిపోవాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా అలాంటి వాళ్ళ పరంగా కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే స్నానం చేసేసుకుని ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకుని కొంచెం తీసేసుకున్న తర్వాత శుద్ధి చేసుకోండి. ఎందుకంటే తమలపాకు అందరికి అందుబాటులో ఉంటుంది, లభిస్తూ ఉంటుంది కాబట్టి తీసుకోండి. ఇలా తమలపాకుని తీసేసుకున్న తర్వాత దానిపైన చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకొని, దీనికంటూ సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసిన ఫలితం వస్తుందన్నమాట. ఎప్పుడు చేసినా కానీ ఖచ్చితంగా అయితే మీరు ఫలితం పొందగలుగుతారు. మీ మధ్య విభేదాలు ఉన్నా, మీకు అంటే మీ భర్తకు మీకు పడకపోయినా, అలానే కాకుండా మీరు ప్రేమించిన వారు కూడా చాలా వరకు కూడా గొడవలు అవుతున్నాయి, మేము విడిపోవాలనుకుంటున్నామని ఇలా డిసైడ్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని అయితే తెచ్చి పెడుతుంది. ఒక్కసారికే మీకు తప్పనిసరిగా ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఏంటంటే తీసేసుకొని మీరు ఏంటంటేనండి ఎక్కడ పడితే అక్కడ చేయకండి, పూజ గదిలోనే చేసుకోండి. ఎందుకంటే మనం మంచి కోసం చేస్తున్నాం కాబట్టి పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి తప్పనిసరిగా ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇలా మీరు ఏంటంటే కనుకనండి దీపం పెట్టాల్సినవన్నీ అవసరం లేదు, స్నానం చేసుకుని పరిహారం చేస్తే సరిపోతుంది. తమలపాకుడు తీసుకుని చిటికెడంత పసుపుని మనం చేతిలో కూడా పోసేసుకుని చేతిలో అందులో కొంచెం అంత గోపంచకం కావచ్చు, లేదంటే కనుక ఇది వచ్చే మనం ఏంటంటే కనుక గంగాజలం కావచ్చు, రెండిట్లలో ఏది దొరికితే అది తీసుకోండి. తీసేసుకుని పోసేసుకుని పేస్ట్ లాగా కలుపుకోండి. ఆ పసుపుని పేస్ట్ లాగా కలిపేసుకున్న తర్వాత ఆ తమలపాకు పైన ఏంటంటే కనుక మీరు కోరిన వ్యక్తి అంటే మీ భర్త కావచ్చు, మీ ఆడపడుచు కావచ్చు, ఎవరైనా సరే, ఇంకా మీరు రిలేషన్స్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా సరే పర్వాలేదండి. వాళ్ళ పేరు ఏంటంటే కనుక తమలపాకు పైన రాసి వీరు మా మాట వినాలి అని రాసుకోండి. ఇలా రాస్తే ఏమవుతుందంటే తెలుసా, తమలపాకు అనేది చాలా శక్తివంతమైనది. ప్రకృతి అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగి ఉండే ఆకు తమలపాకు, బిర్యానీ ఆకు. తమలపాకు ఏంటంటే కనుక మనము దైవ పూజలో ఉపయోగిస్తూ ఉంటాము, తాంబూలంలో వాడుతూ ఉంటాము, తమలపాకుపై దీపం పెడుతూ ఉంటాము. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే తమలపాకు మనకు అంటే మంచి పరిహారంగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఇక పసుపు గురించి మనం ముందే చెప్పాం కదా, మానవ జీవితంలో మనకి ఏదైనా సరే పెద్ద కష్టం వస్తే పసుపుతో పరిహారం చేస్తే తప్పకుండా అది ఫలితాన్ని ఇస్తుంది. అలానే కాకుండా అండి ఎక్కువగా మీరు ఇబ్బందుల్లో ఉంటేనే చేసుకోండి. నార్మల్గా ప్రతి చిన్న విషయానికి గొడవ పడి అలానే కాకుండా మళ్ళీ వెంటనే మాట్లాడుకునేది అయితే ఇలాంటి వాళ్లకు పెద్దగా అవసరమే లేదండి పరిహారం. అంటే విడిపోతున్నారు, మా భర్త మమ్మల్ని ప్రేమగా చూసుకోవటం లేదు, మాతో ప్రేమగా ఉండట్లేదు, అస్సలు నన్ను పట్టించుకునే పట్టించుకోడండి, చాలా బాధపడిపోతూ ఉంటాను, ఎవరికి చెప్పుకోలేను, నా మనసులో నాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అనుకుంటారు కదా. అలాంటి స్త్రీలు ఖచ్చితంగా చేసుకోండి, ఫలితం అయితే ఉంటుంది. అలానే కాకుండా భర్త కూడా అండి, కొంతమంది భార్యలు అస్సలు కూడా భర్తని పట్టించుకోరు కదా, అసలు నీళ్ళు ఇవ్వటం, అన్నం పెట్టడం ఇలాంటివి చెయ్యనే చెయ్యరు, నువ్వెంత అన్నట్టుగా చూస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఉపయోగపడుతుందన్నమాట. కేవలం ఒక చిన్న పరిహారం మన జీవితాన్ని మార్చి అవతలి వ్యక్తి అంటే మనం కోరిన వ్యక్తి మన మాట వినేలాగా చేసే అంత శక్తి ఈ పసుపు తమలపాకుకుంటుందన్నమాట. అందులో కలిపిన గోపంచకం ఉంది కదా, అది చాలా చాలా శక్తివంతమైనదని చెప్పొచ్చు. కొంతమంది గోపంచకం అంటారు, అలానే గోమూత్రం అంటారండి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు పిలుస్తారు, ప్రాంతాలను బట్టి కూడా పిలుచుకుంటారు. కాబట్టి మీ ప్రాంతాన్ని బట్టి అంటే మీరు ఎలాగైతే పిలుస్తారో అలా గో అంటే గోశాలలు దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళేసి కొంచెం అంత గోమూత్రం తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని ఏంటంటే పసుపుతో ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా రాసేసిన తర్వాత దైవ పటం ముందు పెట్టుకోండి, అంటే పూజ గదిలో పెట్టేసుకోండి. దేవుడి పటాల దగ్గర పెట్టేసుకుంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఇంకొకసారి మీరు సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పేసుకుని అనంతరం ఏంటంటే కనుకనండి అది కొంచెం ఆరిపోతుంది కదా, ఇప్పుడు ఉదయం చేసుకుంటే సాయంత్రం వరకు ఉంచుకోండి, అలా మధ్యాహ్నం చేసుకుని సాయంత్రం వరకు ఉంచుకోండి. కానీ ఎటు పోయి మనం ఏంటంటే కనుక పూజ గదిలో ఖచ్చితంగా అండి ఒక నలభై ఎనిమిది గంటల పాటు వదిలేయాలన్నమాట. అలా వదిలేస్తే ఏంటంటే ఆకు ఇంకా శక్తివంతంగా మారుతుంది, ఆకు ఇంకా శక్తిని అంటే గ్రహించుకుంటుందన్నమాట. అలా గ్రహించుకున్నప్పుడు మనం మంచి కోసమే చేస్తాం కాబట్టి దేవుడి అనుగ్రహం కూడా కలిగి మనకు తప్పనిసరిగా ఫలితం అనేది వస్తుందన్నమాట. మన జీవితం అనేది మారిపోయి మనకు అంటే మనం చేసిన పరిహారం మనకు పనిచేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఆకుని తీసుకుని దగ్గరలో అండి దేవతా వృక్షాలు ఉంటాయి కదా, నార్మల్గా మనం ఏంటంటే అరటి చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు, వేప చెట్టు కావచ్చు, అలానే మర్రి చెట్టు, అలానే వచ్చేసి ఏంటంటే కనుక మామిడి చెట్టు కూడా అండి మీకు దగ్గరలో ఉన్నా, మీ ఇంట్లో ఉన్నా, లేదంటే మీ చుట్టుపక్కల ఉన్నా సరేనండి గుర్తుపెట్టుకోండి. ఈ తమలపాకుని తీసుకెళ్ళి చక్కగా గోతిని తీసేసి అందులో పాతి పెట్టండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మనపై ఏదైతే చెడు అభిప్రాయం ఉంటుందో, మనల్ని పట్టించుకోకుండా మనల్ని దూరం పెడుతూ ఉంటారో అవన్నీ కూడా వారికి అపోహలు ఉంటూ ఉంటాయి, వారికి అనుమానాలు సందేహాలు ఉంటూ ఉంటాయి కదా, అవి తొలగిపోతాయి. అప్పుడు అలా తొలగిపోయినప్పుడు వారు మనతో ప్రేమగా మాట్లాడడం, మనం బాగా చూసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే మనతో అంటే హ్యాపీగా ఉండటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం గమనించుకోగలుగుతాం, మనం చూసుకోగలుగుతాం అన్నమాట. చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి అందుకే పూజ గదిలో చేసుకోండి. అలా చేయటం వల్ల దైవ అనుగ్రహంతో పాటు ప్రకృతి అనుగ్రహము, దానికి తోడు ఏంటంటే మనం చేసిన పరిహార పరంగా కూడా మనకు ఫలితం వచ్చి ఖచ్చితంగా మనం కోరిన వ్యక్తి మన మాట వినటానికి అవకాశం ఉంటుందండి.